హాయ్ అండి, welcome back to my channel nry family. నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి వాల్యూ జోన్కి వచ్చామండి. వాల్యూ జోన్ ఎంట్రీ మొత్తం షార్ట్ వీడియోలో ఉందండి, లాంగ్ వీడియోలో పెట్టలేదు. షార్ట్ వీడియోలో చూడండి, చాలా బాగుంటుంది. ఈ వాల్యూ జోన్కు ఇలా రెడీ అయ్యి వచ్చారని మీరు అనుకోవచ్చు. మేము అయ్యప్ప పూజ ఉందని వెళ్ళాము. అక్కడ నుండి ఈ వాల్యూ జోన్ దగ్గర అవుతుందని చెప్పి ఒకసారి వెళ్ళేసి వద్దామని ఇందులోకి వచ్చామండి. ఈ వాల్యూ జోన్ చాలా పెద్దగా ఉంటుంది, పార్కింగ్ కూడా ఉంటుందండి. బయట ఉయ్యాలలు ఉంటాయి. ఆ ఉయ్యాలలో చిన్న పిల్లల్ని మంచిగా ఆడిపించొచ్చు, ఊపొచ్చు. వాల్యూ జోన్ లో చిన్న పిల్లలు ఆడుకోనికి లోపల కూడా బొమ్మలు ఉంటాయండి. చాలా మంచిగా ఎంజాయ్ చేసుకుంటా ఆడుకుంటారు చిన్న పిల్లలు మాత్రం. మా పిల్లల్ని తీసుకురాలేదండి, నేను మా అత్తమ్మనే వచ్చాము కదా. చిన్న పిల్లల్ని తీసుకొస్తే ఆ గేమ్ ఎలా ఆడుకుంటారు, ఆ బొమ్మలు ఎలా ఉంటాయో వీడియో తీసి పెట్టేదానండి. మళ్ళీ ఎప్పుడన్నా మా పిల్లలతో పాటు వస్తే మాత్రం ఖచ్చితంగా వీడియో తీస్తానండి. వాల్యూ జోన్ లోపలికి వెళ్తుండగా మన దగ్గర హ్యాండ్ బ్యాగ్ కూడా ఉంటే వాళ్ళు తీసుకుని మనకు ఒక టోకెన్ ఇస్తారండి. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఆ టోకెన్ వాళ్ళకి ఇస్తే మన బ్యాగ్ మనకి ఇచ్చేస్తారు. లోపలికి వెళ్ళగానే ఫస్ట్ ఆడవాళ్ళకి సంబంధించిన చీరలు అన్ని రకాలుగా ఉంటాయండి. ఒకవైపు మొత్తం ఆడవాళ్ళకే ఉంటాయి, ఇంకొక వైపు అబ్బాయిలకి చిన్న పిల్లలకి ఉంటాయి, ఇంకొక వైపు చిన్న పిల్లల అమ్మాయిలకు ఉంటాయండి. ఫ్రాకులు మాత్రం చాలా బాగా నచ్చాయి, చాలా చాలా బాగున్నాయి. చూస్తే మాత్రం అన్ని తీసుకోవాలనిపిస్తది కానీ తీసుకోలేం కదండి. తర్వాత పుట్టిన బేబీస్ కి కూడా ఉంటాయండి. చాలా చాలా ముద్దుగా అనిపించింది నాకైతే, చాలా చిన్నగా ఉన్నాయి. జెంట్స్ కి వాచ్లు కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఆడవాళ్ళకి నగలు కూడా ఉన్నాయి, అవి కూడా చూసినా కొద్దిగా చూడాలనిపిస్తుంది. నగలంటే ఆడవాళ్లకు పిచ్చి ప్రాణం కదండి. అక్కడ నుండి పక్కకు జరగాలనిపించలేదు. నగలైతే అన్ని చాలా బాగున్నాయండి. వడ్డానాలు కానీ గాజులు ప్రతి ఒక్కటి చాలా చాలా బాగున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. నేను చేసిన వీడియోలన్నీ మీకు వస్తాయండి. నా ఛానల్ కి చాలా తక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్ చేసిన వారు అవుతారండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలండి. మీ సపోర్ట్ ఉండడం వల్లనే నేను ముందుకు వెళ్ళగలుగుతానండి. ఇక్కడ ఈ చైన్స్ కూడా చాలా బాగున్నాయండి. చూస్తే అన్ని చాలా మంచిగా కనిపిస్తున్నాయండి, కానీ ఒకటి కూడా తీసుకోలేదండి. ఇక్కడ ఒకటి అద్దం కూడా పెట్టారు చూడండి. మనం నెక్లెస్ చైన్స్ వేసుకుని అద్దంలో చూసుకుంటే మనకు మంచిగా ఉందా లేదా అని చూసుకోవడానికి పెట్టారండి. మనం మెడలో ఏదైనా నెక్లెస్ వేసుకున్నప్పుడు మనది మనకు కనిపించదు కదా అని అద్దం పెట్టారండి మనం చూసుకోవడానికి. నగలు అయిపోయిన తర్వాత పక్కకి హ్యాండ్ బ్యాగ్స్ అలాగే మనం డోర్లకి బంతి పూలు, ప్లాస్టిక్ పూలు ఉంటున్నాయి కదండి, అవి కూడా ఉన్నాయి ఇక్కడ. అలాగే సూట్ కేసులు కూడా ఉన్నాయండి. చాలా రకాలుగా ఉన్నాయి, చాలా కలర్స్ తో ఉన్నాయి. ప్లాస్టిక్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. అన్ని రకాల ఫ్లవర్స్ తో చాలా బాగున్నాయి. టిఫిన్ బాక్సెస్ కూడా ఉన్నాయండి. తర్వాత షూలు కూడా ఉన్నాయి. షూలు కూడా చాలా రకాలుగా చాలా మోడల్స్ లో ఉన్నాయి. చూడండి, చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి కూడా అన్ని రకాలుగా ఉన్నాయి. మనకి ఇష్టం వచ్చింది కొనుక్కోవచ్చు. ఈ షూల దగ్గర కూడా ఒక అద్దం ఉందండి. ఈ షూ వేసుకొని లేదా స్లిప్పర్స్ ఏవైనా వేసుకొని అద్దంలో నిలబడి చూసుకోవచ్చు. ఇక్కడ కుక్కర్స్ చూడండి, చాలా బాగున్నాయి. స్టీల్ సామాన్ చాలా బాగుందండి. చాలా చాలా మంచిగా అనిపించింది. చిన్న గ్లాసులు, బాక్సులు, టిఫిన్ బాక్సులు, పెద్ద మనము చక్కెర చాపత్త కూడా వేసుకుంటాం కదా, ఆ బాక్సులు ఏవైనా సరే చాలా మంచిగా అనిపించినాయి. మనం పిల్లలకి టిఫిన్ బాక్స్ కడతాం కదా స్కూల్ కి, వాళ్ళకి ఇక్కడ చాలా మంచిగా దొరుకుతాయండి. ఇప్పుడు చూపించేది ఏంటిదంటే మన ఇంట్లో గ్యాస్ బుడ్డీలు ఉంటాయి కదా, ఆ గ్యాస్ ని దీనిపైన పెట్టి ఏ రూమ్ లోకి తీసుకెళ్లాలనుకుంటే ఆ రూమ్ లోకి తీసుకెళ్ళొచ్చండి. అంత బరువు కూడా ఉండదు, చాలా సులువుగా తీసుకొని పోవచ్చు. మేము ఇది తీసుకున్నామండి, మేము వాడుతున్నాం కాబట్టి చెప్తున్నాను. చాలా మంచిగా అనిపిస్తది. బండల మీద గీతలు కూడా పడవు. ఇప్పటి వరకు మనం వాడేటి చూసాం కదా, ఇప్పుడు మనం తినేటివి చూపిస్తున్నానండి. ఇక్కడ తినేటివి కూడా చాలా బాగున్నాయండి. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, బిస్కెట్స్ ఉన్నాయి, దోసులు, అన్ని రకాలుగా మనం ఏవి కావాలనుకుంటే అవి ఇక్కడ ఉన్నాయండి. జ్యూసులు కూడా ఉన్నాయి, మజా, థమ్స్ అప్, స్ప్రైట్ కూడా అవి కూడా ఉన్నాయి. డార్క్ ఫ్యాంటసీ కూడా ఉన్నాయండి. అవి మా పిల్లలకి చాలా ఇష్టము. ఈ వాల్యూ జోన్ మొత్తం తిరగాలంటే కూడా ఓపిక ఉండాలండి. ఇక్కడికి మీ ఫ్యామిలీస్తో వచ్చినా కానీ పిల్లలు ఆడుకోనికి గేమ్స్ ఉన్నాయి. అలాగే మగవాళ్ళు కూర్చోనికి చైర్స్ కూడా ఉన్నాయండి. మీరు ఎప్పటి వరకన్నా షాపింగ్ చేయొచ్చు. వాళ్ళు మంచిగా అక్కడ కూర్చొని వెయిట్ చేస్తారు మీ గురించి. ఇక్కడ సాంగ్స్ కూడా పెడతారండి. ఆ సాంగ్స్ ను వినుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ మనం ఇక్కడ సామాన్లు తీసుకోవచ్చండి. మనం ఇక్కడ ఏ సర్ఫ్ వాడతామో ఆ సర్ఫులు అన్ని ఉన్నాయండి. మనకు నచ్చింది తీసుకోవచ్చు. తర్వాత ఇటు సైడ్ ప్లాస్టిక్ ప్లేట్స్ ఉన్నాయి. అలాగే దేవునికి సంబంధించినవి అన్ని ఆయిల్స్, అగరబత్తీలు అవన్నీ ఉన్నాయండి. నాకు ఈ టేబుల్స్ చాలా బాగా నచ్చాయండి, చాలా బాగున్నాయి. పిల్లలు హోంవర్క్ రాసుకోనికి మంచిగా ఉపయోగపడతాయి. ఇప్పుడు పిల్లలు ఆడుకునే బొమ్మల దగ్గరకు వచ్చామండి. మా పిల్లలు వీటిని చూస్తే అస్సలు ఇక్కడికి జరగరు, ఏదో ఒకటి ఇప్పి అని ఏడుస్తూ ఉంటారు. మా పిల్లలనే కాదు, ఏ పిల్లలైనా అంతే, వాళ్ళకు బొమ్మలు అంటే చాలా చాలా ఇష్టం. తర్వాత పింగాణి పాత్రల దగ్గరకు వచ్చామండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, వేరే వేరే డిజైన్లతో ఉన్నాయండి. ఈ టేబుల్స్ కూడా చాలా బాగున్నాయండి, నాకు చాలా బాగా నచ్చాయి. వీటిని కూర్చునేటప్పుడు పెద్దగా చేసుకోవచ్చు, అలాగే చిన్నగా చేసి పక్కన పెట్టుకోవచ్చు అండి. ఇవైతే చాలా బాగున్నాయి నిజంగా. మేము చూసామండి, మంచిగా అనిపించినాయి. తర్వాత ప్లాస్టిక్ బాక్సులు ఉన్నాయి. అన్ని టిఫిన్స్ ప్లాస్టిక్ బాక్సెస్ చాలా చాలా బాగున్నాయి. మనకి ఎంత పెద్దది కావాలన్నా ఇక్కడ ఉందండి. అలాగే ఎంత చిన్నది కావాలన్నా కూడా ఇక్కడ ఉన్నది. వేరే వేరే డిజైన్లతో ఉన్నాయండి. ఇక్కడ డోర్ మ్యాట్స్ కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇక్కడ డోర్ మ్యాట్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా వేరే వేరే డిజైన్లతోనే ఉన్నాయి. మనకు నచ్చింది తీసుకోవచ్చు. అలాగే హాట్ బాక్సులు ఉన్నాయి. ఇక్కడ గ్యాస్ స్టవ్లు కూడా ఉన్నాయండి. ఒక దాంట్లో 4 పొయ్యిలు ఉన్నాయి, ఇంకో దాంట్లో 3 పొయ్యిలు ఉన్నాయి. దీనిపైన రేటు కూడా ఉందండి. మా అత్తమ్మ చూడు తింపి చూస్తుంది పని చేస్తున్నాయా లేదా అని. కొత్తవి చాలా బాగున్నాయండి. కొన్ని ఇట్లనే దింపితే ఊడొస్తాయి కదండి, అందుకే చెక్ చేసుకోవడానికి అలా తింపి చూస్తుంది. మనకు అవసరమయ్యేవి ప్రతి ఒక్కటి A to Z ఇక్కడ ఉన్నాయండి. మనం ఒక్కొక్క దానికి ఒక్కొక్క షాప్కి వెళ్తాం కదా, ఇక్కడికి వెళ్తే మాత్రం అన్ని ఒకేసారి తీసుకోవచ్చు, మనకు అవసరం ఉన్నాయన్నీ. ఇక్కడ డిష్లు, కుక్కర్స్, అలాగే ప్లాస్టిక్ ప్లేట్లు అన్ని ఉన్నాయండి. తర్వాత లేడీస్ కి సంబంధించిన స్లిప్పర్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. అంతేనండి, వాల్యూ జోన్ చూపించడం అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బయట మొత్తం వ్యూ ఇలా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసినందుకు చాలా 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 thank you అండి.